నమస్కారం. ఓం ఘం గణపతయే నమః. NAKSHATRA JYOTHISHYAALAYAM నుండి మాట్లాడుతున్నది వనజా వల్లాల. శనీశ్వరుడు వక్రించాడు. శనీశ్వరుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒక్కొక్క రాశిలో ప్రయాణిస్తూ ఉంటాడు. ఈ సంవత్సరం అంటే జనవరి రెండు వేల పదిహేడు శనీశ్వరుడు వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశికి వచ్చాడు. మూడు రాశులు వృశ్చికం, ధనస్సు, మకరం. ఈ రాశుల వారికి ఏలినాటి శని ప్రభావం, వృషభ రాశి వారికి అష్టమ శని ప్రభావం మరియు కన్యా రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. కుంభం, మిథునం, కన్య ఈ రాశుల వారికి శని దృష్టి ఉంది. అయితే జూన్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు అక్టోబర్ వరకు శనీశ్వరుడు వక్రించి ధనస్సు రాశి నుండి వృశ్చిక రాశిలోనికి వచ్చాడు. అంటే వెనుక రాశిలోనికి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి శని ప్రభావం ఉన్నవారికి శత్రువులు ఎక్కువ అవుతారు. హెల్త్ ప్రాబ్లమ్స్ మరియు భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండదు. శనీశ్వరుడు వక్రించినందుకు వృషభం, కన్య, మకర రాశుల వారికి శని ప్రభావం తగ్గింది. వక్ర శని ప్రభావం మేషం, సింహం, తుల రాశుల వారిపై ఎక్కువగా ఉంది. అందులో వృశ్చికం మరియు ధనస్సు రాశుల వారికి కూడా వర్తిస్తుంది. మామూలు శని ప్రభావం కంటే వక్రించిన శని ప్రభావం మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు శని పరిహారాలు చేసుకోవడం మంచిది. వక్ర శని దృష్టి మకరం, వృషభం మరియు సింహరాశులపై ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనీశ్వరుని పరివర్తన వల్ల ఒక్కొక్క రాశిపై ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. జూన్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు అక్టోబర్ వరకు మేషరాశి అష్టమ శని ప్రభావం, హెల్త్ మరియు కుటుంబంపై ధ్యాస ఉంచాలి. మృత్యుంజయ మంత్రం పఠించాలి. వృషభ రాశి శని దృష్టి ఉంది. మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కార్యక్షేత్రంలో లాభం ఉంది. మిథునం హెల్త్ ప్రాబ్లమ్స్, శత్రుబాధలు, జాబ్ ఆర్ బిజినెస్లో ఉన్నతి. శని మంత్రాలు చదవడం మంచిది. కర్కాటకం విరోధులు దూరంగా ఉంటారు. స్టమక్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. సింహం శని దృష్టి మరియు అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. ఖర్చులు ఎక్కువ మరియు తల్లితో విరోధం, తల్లికి హెల్త్ ప్రాబ్లమ్స్. కన్యరాశి జాబ్ ఆర్ బిజినెస్లో ఉన్నతి, విదేశీయానం శుభఫలం, ధనాగమనం, బ్రదర్స్ హెల్ప్ ఉంటుంది. ఆగిపోయిన ధనం చేతికందుతుంది. యాత్రాయోగం. తుల ధనహాని, ఏలినాటి శని ప్రభావం ఉంది. ఎవరికి ధనం అప్పుగా ఇవ్వకూడదు. కలహాలు. వృశ్చికం ఏలినాటి శని ప్రభావం ఉంది. శా శారీరక బాధలు, కష్టదాయకం, మానసిక మరియు శారీరక అశాంతి, అపనిందలు, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం. కొత్త బిజినెస్ పెట్టకూడదు. నల్లని వస్త్రాలు వేసుకోకూడదు. ధనస్సు ఏలినాటి శని ప్రభావం, ఖర్చులు ఎక్కువ. కోర్టు కేసెస్ ఏవైనా ఉంటే అవి మళ్ళీ రీఓపెన్ అవుతాయి. పరివారం నుండి దూరంగా ఉంటారు. మకరం శని దృష్టి ఉంది. సుఖం, ధనం, ఐశ్వర్య ప్రాప్తి. విదేశీయానం, జాబ్ ఆర్ బిజినెస్ గురించి పరివారం నుండి దూరంగా వెళ్తారు. కుంభం జాబ్లో ప్రమోషన్, మ్యారిటల్ ప్రాబ్లమ్స్. మీనం మంచి సమయం, ఇంట్లో సుఖమయ వాతావరణం, తండ్రికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. NAKSHATRA JYOTHISHYAALAYAM. శుభం భూయాత్. నమస్తే.